రాక్షసులు, దేవతలు అందరూ నా పుత్రులే. భూవరాహస్వామి పుత్రుడివి నువ్వు, అంటే నా పుత్రుడివే. నువ్వు ఆసుర స్వభావం చేత ఈ విధంగా ప్రజలందరినీ నరకయాతన పెడుతున్నావు. కనుక నీ ఆసుర స్వభావాన్ని వీడి నన్ను శరణు వేడుకో, నీకు పరమపదాల్ని కటాక్షిస్తాను. కుమారా, నేను హితవు పలుకుతున్నాను, విను, గమనించు, మంచిని తెలుసుకో. శ్రీహరి శ్రీహరి. త్వయా హతోహం సంతుష్టో దానవానాం సుదుర్లభం. త్వయా హతోహం సంతుష్టో దానవానాం సుదుర్లభం. నీ వలన నాకు పరమపదాన్ని కటాక్షించినందుకు నాకు చాలా ఆనందముగా ఉన్నది. ఈ ఆనంద సమయంలో యావత్ ప్రజలందరూ కూడా నా వలన బాధింపబడిన వాళ్ళందరూ కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. తద్వారా దీనినే దీపావళి ఉత్సవంగా అందరూ కూడా చక్కగా దీపాలు వెలిగించి ఉత్సవాలు జరుపుకుంటూ భక్ష్యాలన్నీ పచనం చేసుకుని అందరూ కూడా ఆనందోత్సాహాలతోటి నూతన వస్త్రాలు ధరించి ఒక పండగగా జరుపుకునేటట్టుగా నాకు ఈ వరాన్ని ప్రసాదించండి. శ్రీహరి శ్రీహరి, జయ శ్రీమన్నారాయణ.
అడ్డు పోతుంది.